మెదక్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో రెండో విడత రుణమాఫీ చెక్కులను కొల్చారం మండలానికి సంబంధించిన రైతుల్లో రుణమాఫీ చెక్కులను కలెక్టర్ అందజేశారు. అనంతరం కిష్టాపూర్ సొసైటీలో ముప్పై మూడు మంది రైతులు చనిపోయినందున వారికి కూడా రుణమాఫీ వర్తింపచేయాలని కొల్చారం మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లేశం గౌడ్ కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో కొల్చారం మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లేశం గౌడ్, కిష్టాపూర్, కొల్చారం, చిన్నగణపురం, అంశాన్పల్లి, వరిగుంతం పీఏసీఎస్ చైర్మన్లు మనోహర్, నాగయ్య, రాములు, ప్రభాకర్, మండల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు శేఖర్, ఆయా గ్రామాల సీఈఓలు, అగ్రికల్చర్ ఆఫీసర్లు తదితరులు పాల్గొన్నారు.
అందుకోవాల్సిందిగా కోరుతున్నాను. కొద్దిగా వెడల్పుగా ఉంటే అందరి ఫోటో వస్తుంది క్లియర్గా.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.